హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. నేను మీ గిరిజ్యోతి. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీతో మంచి హెల్తీ రెసిపీని మీకు చూపించబోతున్నాను. అదో క్యారెట్తో రైస్. క్యారెట్ మనకి ఎంత హెల్త్కి మంచిదో మీకు ఈ వీడియోలో మొత్తం వివరించి చెప్తాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, వీడియోని స్కిప్ చేయొద్దు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేద్దాం. క్యారెట్ గురించి, దాని హెల్త్ బెనిఫిట్స్ ఎట్లుంటాయో, క్యారెట్ తినడం వల్ల మన హెల్త్ కి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అన్ని క్లియర్ గా చెప్తాను. క్యారెట్ చాలా మందికి ఇష్టం ఉంటది, కానీ క్యారెట్ ఎక్కువ తినలేకపోతాం, ఒకటి రెండు కన్నా ఎక్కువ తినలేము. అదే రైస్ తోనైతే ఎక్కువ తినగలుగుతాము, ఇంట్లో వాళ్ళందరూ కూడా తినగలుగుతారు. పిల్లలైనా పెద్దలైనా కొంచెం క్యారెట్ ఇష్టపడని వాళ్ళు ఉంటే కూడా ఇట్లా చేసి పెడితే హెల్త్కి చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే క్యారెట్ రైస్ కోసం అయితే హాఫ్ కేజీ కన్నా ఎక్కువనే క్యారెట్లను తీసుకొని వాటిని సన్నగా తురుముకున్నాను. వీలైనంత సన్నగా తురుముకోండి. కడాయిలో ఆయిల్ అయినా నెయ్యి అయినా పర్లేదు, నేను రెండు కలిపి వేసుకున్నా. మీరు మొత్తం నెయ్యితో అయినా పర్వాలేదు, ఆయిల్తో అయినా పర్వాలేదు చేసుకోవచ్చు. దీంట్లో కాజు వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నా, పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించి దీంట్లోనే 2-3 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసి ఇది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. క్యారెట్ మెయిన్ గా మన స్కిన్ హెల్తీగా ఉండడానికి, ముడతలు ఎక్కువ పడుతున్న వాళ్ళు క్యారెట్ రోజు 2-3 తీసుకోవడం వల్ల కానీ, జ్యూస్ తాగడం వల్ల కానీ ఆ ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. అట్లాగే మన హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా రాకుండా మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. క్యారెట్ ని అయితే రోజు ఖచ్చితంగా ఒక రెండు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ సీజన్ బాగా నడుస్తుంది. క్యారెట్లు ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువగా బాగా మనం యూజ్ చేసుకోవడం వల్ల సీజనే కాబట్టి క్యారెట్ రేట్ కూడా తక్కువనే ఉంటుంది. ఇలాంటి టైంలో అయినా సరే క్యారెట్ మామూలు టైంలో కొనలేని వాళ్ళు ఈ టైంలో అయినా సరే క్యారెట్ కొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయి ఇవి. ప్రాసెస్ అంతా చూస్తున్నారు కదా. పసుపు వేసిన తర్వాత క్యారెట్ వేసి బాగా మగ్గిన తర్వాత ఇందులో ఉప్పు కారం కూడా వేసి కొంచెం ధనియాల పౌడరు వేసి ఇదంతా క్యారెట్ కు బాగా పట్టేంత వరకు కలుపుకొని ఇది బాగా మగ్గిన తర్వాత ఇందులో ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ ఉడికించేటప్పుడు కొంచెం ఆయిల్ ఉప్పు వేసుకొని ఉడికిస్తే అన్నము విరగకుండా ఒకదానికొకటి అతుక్కోకుండా, అన్నము వేడివేడిగా ఉన్నప్పుడు వేయకండి, వేడివేడిగా ఉన్నప్పుడు వేస్తే అన్నము మధ్యలో విరుగుతుంది. కొంచెం చల్లారి పెట్టుకొని వేస్తే అన్నము పొల్లు పొల్లుగా ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది. చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. చూడండి నేను కలుపుతున్నప్పుడు అన్నం ఎట్లొస్తుందో, ఒకదానికొకటి అతుక్కోకుండా ఫ్రీగా. ఇది బాగా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని వేయించుకున్న కాజు కూడా వేసి దీన్ని బాగా ఫ్రై చేసి 5 నిమిషాలు మూత పెట్టి దీన్ని స్టవ్ ఆపేయాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ రైస్ అయితే రెడీ ఉంది. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు, అంత హెల్త్కి మంచిది ఇది. ఇది మెయిన్ గా మన లేడీస్ కి బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది కదా, వాళ్ళకైతే చాలా మంచిది. బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు రోజు 2 క్యారెట్లు తినడం వల్ల, దీన్ని జ్యూస్ లాగా చేసుకొని తాగడం వల్ల క్యాన్సర్ అనేది చాలా వరకు తగ్గుతుందంట. వీలైనంత మట్టుకు మీకు తెలిసిన వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. లేడీస్ డెలివరీ అయిన తర్వాత చాలా వరకు అన్ని రకాలుగా వీక్ అయిపోతాం, బోన్స్ కూడా వీక్ అయిపోతాయి. ఇవి బోన్స్ ను స్ట్రాంగ్ గా ఉంచడంలో కూడా చాలా హెల్ప్ చేస్తాయి క్యారెట్లు.
ఈ క్యారెట్లు మనం రోజు తింటే మాత్రం మన స్కిన్ హెల్తీగా ఉంటుంది, మన హార్ట్ బాగుంటుంది. లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు కూడా ప్రతిరోజు 2 క్యారెట్ తినడం వల్ల చాలా వరకు లంగ్స్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతుంది. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.